Ram Talk తిరిగి స్వాగతం. జమ్మూ కాశ్మీర్ ఎన్నికల నగారా మోగింది. నిన్న National Conference, Congress party, CPM మూడు పార్టీల మధ్య ఎన్నికల పొత్తు ఖరారైంది. ఫైనల్ డీటెయిల్స్ ఇంకా వర్కౌట్ చేయాల్సింది ఉంది. ఫరూక్ అబ్దుల్లా, ఒమర్ అబ్దుల్లా, రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖార్గే శ్రీనగర్లో కూర్చొని ఈ పొత్తును ఖరారు చేశారు. దీని ప్రభావం ఎలా ఉండబోతుంది? నాకు తెలిసి కాంగ్రెస్ పొత్తు నేషనల్, ఈ మూడిట్లో ప్రధాన పార్టీ నేషనల్ కాన్ఫరెన్స్, మనం అది మర్చిపోవద్దు, కాంగ్రెస్ కాదు. కాంగ్రెస్తో పొత్తు వలన నేషనల్ కాన్ఫరెన్స్కి వాల్యూ ఎడిషన్ ఏదైనా ఉంటే అది జమ్మూలో ఉంటుంది, కాశ్మీర్లో ఉండదు. నామమాత్రం కాశ్మీర్లో. అంటే జమ్మూలో ఉభయత్రా కూడా వాళ్ళకి బెనిఫిట్ ఉండే అవకాశం మాత్రం ఉంది దీనివల్ల. అలానే సిపిఎం పొత్తు అనేది కేవలం ఒకే ఒక జిల్లాకి సంబంధించింది, అది కుల్గాం జిల్లా, దక్షిణ కాశ్మీర్లోని. అంతకుమించి దాని ప్రభావం ఎక్కడా లేదు. సో ఈ మూడు కలిసి మొట్టమొదట ఒక ఒప్పందం చేసుకొని ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి. మరి పాజిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయని నేనే చెప్తున్నాను. మరి ఈ పాజిటివ్ రిజల్ట్స్ వలన అధికారం వస్తుందా? ఇప్పుడు అదే సమస్య, అధికారం రావాలి అల్టిమేట్గా. అంటే కొత్తగా డీలిమిటేషన్ జరిగిన తర్వాత కాశ్మీర్లో జరిగింది ఏంటంటే, ఇప్పుడు ఒకనాడు ఎట్లుండేది, జమ్మూకు 37, కాశ్మీర్కి 46 ఉండే ఈ ప్రాంతానికి, అంటే 9 సీట్లు తేడా ఉంది రెండింటికి. సో కాబట్టి కాశ్మీర్ వ్యాలీలో ఎవరు గెలిస్తే వాళ్ళే చీఫ్ మినిస్టర్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, 46ల్లా అదవరకు 46 ఉన్న కాశ్మీర్ వ్యాలీ ఈసారి 47 అయింది. 37 ఉన్నటువంటి జమ్మూ ప్రాంతం ఈసారి 43 అసెంబ్లీ స్థానాలకు పెరిగింది. ఇప్పుడు గ్యాప్ కేవలం 3. అప్పుడు ఏదైతే మీకు గ్యాప్ 4, 47 మైనస్ 43 4, అదవరకు 46 మైనస్ 37 9, అంటే ఒక 5 స్థానాలు 9 అప్పుడు 9 స్థానాలు ఎక్కువ ఉండే కాశ్మీర్ వ్యాలీలో, ఇప్పుడు 4 స్థానాలే కాశ్మీర్ వ్యాలీలో ఎక్కువ ఉంటున్నాయి. మరి దీని ప్రభావం ఏమన్నా ఖచ్చితంగా ఉంటుంది. జమ్మూకి ప్రాధాన్యత పెరిగింది. అట్లానే అదివరకు లేనిది షెడ్యూల్డ్ క్యాస్ట్ 7, షెడ్యూల్డ్ ట్రైబ్స్ 9 స్థానాలు రిజర్వ్ చేయబడ్డాయి. మరి ఇవన్నీ కూడా మరి ఎన్నికల మీద ప్రభావం చూపిస్తాయా? ట్రెడిషనల్గా మనం ఆలోచించే పద్ధతుల్లోనే ఈసారి ఉంటుందా ఫలితం, లేకపోతే వేరే విధంగా ఉంటుందా? అంటే మనం ఒకటి అనొచ్చు, ఒకవేళ జమ్మూలో ఇది ఏ మేరకు అడ్వాంటేజ్ ఉంటుంది, గెలిచే వరకు ఉంటుంది. ఎందుకంటే జమ్మూ వరకు నంబర్ 1 పార్టీ బీజేపీ.
కాశ్మీర్ వ్యాలీకి number 1 party national conference. Simple point ఇదండి, మీకు అర్థమయ్యే దాంట్లో. సో జమ్మూలో వీళ్ళిద్దరూ కలవటం వల్ల కాంగ్రెస్ నేషనల్ కాన్ఫరెన్స్ బీజేపీని ఓడించగలదా? బీజేపీకి మెజారిటీ స్థానాలు వస్తాయండి జమ్మూలో, దాంట్లో డౌటే లేదు. కాకపోతే వీళ్ళు ఎంత మేరకు సాధించుకోగలరు? కాంగ్రెస్ నేషనల్ కాన్ఫరెన్స్ కలిపి ఏదన్నా కొన్ని స్థానాలు గణనీయంగా సాధించుకోగలరా లేదా అది ఇప్పుడు చెప్పలేం. మరి కాశ్మీర్ వ్యాలీ సంగతి చూద్దాం. కాశ్మీర్లో ఒక మూమెంట్లో నేషనల్ కాన్ఫరెన్స్ మోనాపలి. పోయినసారి కాలేదనుకోండి, పోయినసారి 10 సంవత్సరాల క్రితం పీడీపీకి వచ్చింది, ఇప్పుడు అది లేదు. ఇప్పుడు నేషనల్ కాన్ఫరెన్సు సెంట్రల్ సౌత్ కాశ్మీర్లో బలంగా ఉంది. నార్త్ కాశ్మీర్కి వచ్చేటప్పటికి రషీద్ ఇంజనీర్ జైల్లో ఉన్నాడు. ఆయన పార్టీ, ఆయన లోక్సభకి ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచాడు బారాముల్లా స్థానానికి, నార్త్ కాశ్మీర్కి. ఇప్పుడు ఆయన జైల్లో ఉన్న ఒక పార్టీని పెట్టారు వాళ్ళు, అవామీ ఇత్తహాద్ పార్టీ అని ఒకటి పెట్టారు. దాని తరఫున నార్త్ కాశ్మీరు, ఇంకా కూడా సెంట్రల్ కాశ్మీర్లో కూడా వాళ్ళు పోటీ చేస్తున్నారు, కాశ్మీర్ వ్యాలీలో కూడా పోటీ చేస్తున్నారు. సో కాబట్టి దీని ప్రభావం ఎలా ఉండబోతుంది, నేషనల్ కాన్ఫరెన్స్కి ఎంత మేరకు దెబ్బ తగలబోతుంది? అలానే మిగతా వాళ్ళు చాలామంది ఉన్నారు. పీడీపీ ఉంది, పీపుల్స్ కాన్ఫరెన్స్ ఉంది, కొత్తగా వచ్చిన అపనీ పార్టీ ఉంది, డిపిఏపి ఉంది. ఇవన్నీ కూడా మరి అటు ప్రధానంగా ఇవి కూడా కాశ్మీరే, జమ్మూలో కూడా ఉన్నాయి కానీ ఎక్కువ కాశ్మీర్ వీటి యొక్క ప్రభావం. సో కాబట్టి పార్లమెంటు వేరు, అసెంబ్లీ వేరు. వీళ్ళకెవరికి పార్లమెంట్లో రాలేదు కాబట్టి అసెంబ్లీలో అసలు అసెంబ్లీ స్థానాలు రాలేవని చెప్పలేం. వీళ్ళకి రావచ్చు, ఇండిపెండెంట్లకు కూడా రావచ్చు. జమ్మూ కాశ్మీర్లో ప్రధాన పోటీ మాత్రం బీజేపీ వర్సెస్ ఈ కూటమికి ఉంటుంది, NC national conference, Congress, CPM. కాకపోతే ఇద్దరిలో ఎవరికి మెజారిటీ వచ్చే పరిస్థితి ఉండకపోవచ్చు అనేది నా అంచనా. ఇంకా టూ ఎర్లీ, ఇంకా చాలా టైం ఉంది, దాన్ని మళ్ళా చేసుకుందాం వీడియోలో. అయితే అప్పుడేమవుతుంది, మిగతా పార్టీలు, ఇండిపెండెంట్లు కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. కాబట్టి అది ముందు ముందు మనం ఇంకొంచెం అడ్వాన్స్ అయిన తర్వాత మనం మాట్లాడుకుందాం దీని గురించి. దానికన్నా ముఖ్యమైందంటే నేను ఇవాళ మీకు ప్రధానంగా నేను స్ట్రెస్ చేస్తుందంటే ఒక important point, Congress national conference పొత్తు ఏ మేరకు సూత్రబద్ధం, ముఖ్యంగా దేశ ప్రయోజనాల రీత్యా. మామూలుగా అయితే అవసరం లేదు. నిన్న నేషనల్ కాన్ఫరెన్స్ పొత్తు కుదుర్చుకోకముందే కాంగ్రెస్ వాళ్ళ ఎన్నికల ప్రణాళికను రిలీజ్ చేశారు. ఆ ఎన్నికల ప్రణాళికలు ఏం చెప్పారు వాళ్ళు? వాళ్ళు టోటల్గా మేము ఆర్టికల్ 370నే పునరుద్ధరిస్తాం.
వాళ్ళు చేయగలరా అంటే చెప్పలేము. ఏంటంటే వాళ్ళు చేయలేరు. ఎందుకంటే ఎటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు బీజేపీకి ఉన్న గవర్నమెంట్ తోటి ఈ 5 సంవత్సరాలు అసలు దాన్ని ఆలోచించడానికే లేదు. కానీ దానివల్ల ఒక డేంజర్ ఏంటంటే కాశ్మీర్ ప్రజల్లో తిరిగి ఆలోచన తీసుకొస్తున్నారు. ఇప్పుడిప్పుడే కాశ్మీర్ ప్రజలు రియలైజ్ అవుతున్నారు, అరే ఆర్టికల్ 370 రద్దు అనేది శాశ్వతం, తిరిగి రాదు అనేది కాశ్మీర్ ప్రజలు కూడా రికన్సిల్ అయ్యారు. అవుతా ఉన్న వాళ్ళని నేషనల్ కాన్ఫరెన్స్ రెచ్చగొట్టడానికి ఎన్నికల ప్రణాళిక పెట్టింది. కానీ జాతీయ పార్టీగా ఉండే కాంగ్రెస్ వాళ్ళతో ఎప్పుడైతే ఒప్పందం చేసుకుంటుందో, రేపు ఎప్పటికైనా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేటట్టయితే ఆర్టికల్ 370 రద్దు మళ్ళీ తిరిగి పునరుద్ధరిస్తారనేటువంటి ఆశ కాశ్మీరీ ప్రజలకి వాళ్ళ కాంగ్రెస్ ద్వారా క్రియేట్ చేయబడింది. ఇది డేంజరస్, ఇది దేశానికి చాలా ప్రమాదం. మీరు పొత్తు పెట్టుకోవాలనుకున్నప్పుడు ఏం చేయాలంటే నేషనల్ కాన్ఫరెన్స్ని ఖచ్చితంగా ఇది ముందుగానే తెలుసు మీరు అందరు ముందు పొత్తు పెట్టుకుంటారని, వివాదాస్పద అంశాల్లోకి వెళ్ళొద్దని చెప్పి ఉండాల్సింది. ఇంకొక ఎన్నికల ప్రణాళికలు ఏంటి? పాకిస్తాన్ తోటి సంప్రదింపులు జరుపుతాం. అసలు వీళ్ళకేం సంబంధం, విదేశాంగ నీతి వీళ్ళది కాదు. అంటే కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి ఈ అంశాలకు ప్రాధాన్యత వచ్చింది, అదొక లేకపోతే అసలు లేదు. కాశ్మీరీ ప్రజలకి లేనిపోని ఆశలు భ్రమలు కల్పించటంలో కాంగ్రెస్ పాత్ర ఉంది. ఇటువంటి భ్రమలు, దేశానికి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు చేసేటువంటి పాత్ర ఇవాళ కాంగ్రెస్ తీసుకుంది. ఎందుకంటే కాంగ్రెస్ ఒప్పందం ద్వారా నేషనల్ కాన్ఫరెన్స్ చెప్పేటువంటి ఎన్నికల అంశానికి ఓ పెద్ద ఊతం ఇచ్చినట్టయింది కాశ్మీర్లో. న్యాచురల్గా నేషనల్ కాన్ఫరెన్స్ గణనీయంగా వస్తాయి సీట్లు, అధికారంలోకి వస్తుందో లేదో ఇప్పుడు నేను చెప్పలేను, కానీ గణనీయంగా సీట్లు వస్తాయి. సో వాళ్ళు ఎన్నికల ప్రణాళికలు అది ఉంది కాబట్టి అన్ని చోట్ల మాట్లాడుతూ ఉంటారు. కాశ్మీర్ ప్రజలు మర్చిపోతున్నటువంటి అంశాన్ని తిరిగి గుర్తించేసిన వాళ్ళే అవుతారు. సో ఏదైనా సరే ఇది మాత్రం కాంగ్రెస్ది బాధ్యత రాహిత్యం అనొచ్చు. బీజేపీ ఈయన మొదలు పెడతారు రాజకీయాలు, బీజేపీ పీడీపీతో పొట్టుకోలేదా, ఎన్నికల ముందు పొత్తు లేదు, ఎన్నికల తర్వాత పొత్తున్నా ఇటువంటి అంశాలు వాళ్ళ మధ్య చర్చకు రాలేదు, కేవలం పరిపాలన వరకే చర్చకు వచ్చింది. అయినా దాని గురించి నేను ఇప్పుడు మాట్లాడట్లే. అన్నిటికన్నా చివరిలో నేను చెప్పే పాయింట్ ఒకటేనండి. ఓ పెద్ద జోకు నిన్న రాహుల్ గాంధీ ప్రెస్ కాన్ఫరెన్స్, మేము అధికారంలోకి వస్తే అంటే ఎవరు ఇలా ముగ్గురు కలిపి కాంగ్రెస్ నేషనల్ కాన్ఫరెన్స్ అను సిపిఎం, మేము ఈ రాష్ట్రానికి రాష్ట్ర ప్రతిపత్తిని పునరుద్ధరిస్తాం.
నాకు చెప్పండి, ఇది జోక్ కాకేంటి? పార్లమెంట్లో ఇది రద్దు చేసి యూనియన్ టెరిటరీ తీసుకొచ్చినప్పుడే అమిత్ షా అష్యూరెన్స్ ఇచ్చాడు, పార్లమెంట్లో అష్యూరెన్స్ ఇచ్చాడు, ఖచ్చితంగా మేము రాష్ట్ర ప్రతిపత్తి తిరిగి పునరుద్ధరిస్తాం, కొద్దిగా టైం తీసుకుంటున్నాం. అప్పుడు ఎందుకంటే మరీ తీవ్రవాదం ఎక్కువ ఉంది, ఇప్పుడు ఎన్నికలు పెట్టి తీసుకుంటామని వాళ్ళకు సూత్రబద్ధంగా తీసుకున్నారు. ఇటీవల మోడీ మళ్ళీ శ్రీనగర్ వెళ్ళి మళ్ళా చెప్పాడు అదే, త్వరలో ఎన్నికలు జరుపుతాం, త్వరలో రాష్ట్ర ప్రతిపత్తి ఇస్తాం. ఎందుకనంటే ఇవ్వగలిగింది మెజారిటీ ఉన్న మోడీ ప్రభుత్వం, ఇప్పటికే హామీ ఇచ్చింది మోడీ ప్రభుత్వం. అసలు వీళ్ళ రోల్ ఏముంది దీంట్లో? అపోజిషన్లో 99 సీట్లో కూర్చున్న కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదు కదా. అయినా ఇదొక మేమేదో అదో పెద్ద సాధించినట్టుగా, సాధించబోతున్నాం అన్నట్టుగా ఒక పెద్ద ఎన్నికల వాగ్దానం కింద దీన్ని చేర్చటం అంటే నా దృష్టిలో ఇంతకన్నా పెద్ద జోకు జనాలకి వీళ్ళు చెప్పేది ఇంతకన్నా ఇంకోటి ఏమి ఉండదు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.